మీ రాశి, మీ నక్షత్రం లేదా మీ డేట్ ఆఫ్ బర్త్, ఈ మూడిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను అడగట్లా, పొరపాటును కూడా అడగట్లా, చేసుకోవద్దు కూడా. కానీ ఈ మూడిట్లో ఒకటి కామెంట్ మాత్రం చేయండి. హిందూ మతంలో పుష్య పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున లక్ష్మీదేవి, విష్ణుమూర్తుల ప్రత్యేక ఆశీర్వాదం మనకి లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున స్నానాలు, దాతృత్వం, పూజలకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. రెండు వేల ఇరవై ఆరులో జనవరి మూడున పుష్య పౌర్ణమి వచ్చింది. పూర్ణమి పౌర్ణమి నాడు తప్పులు చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది. ఏడాది పొడవునా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువల్ల ఈ రోజున కొన్ని పనులకు దూరంగా ఉండాలి. తప్పులు చేయడం వల్ల ప్రతికూల శక్తి పెరుగుతుంది, ఆర్థిక నష్టానికి దారితీస్తుంది. ఏ ఏ తప్పులు చేయకూడదో, ఎందుకు చేయకూడదో తెలుసుకుందాం. సూర్యోదయం తర్వాత నిద్రపోవడం. పౌర్ణ పుష్యమి రోజున పుష్య పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే మేల్కొనడం చాలా ముఖ్యం. సూర్యోదయం వరకు నిద్రపోవడం ద్వారా సూర్యభగవానుడు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇది అదృష్టాన్ని నిలిపివేస్తుంది. ఏడాది పొడవునా సోమరితనం సమస్యల్ని పెంచుతుంది. పౌర్ణమి రోజు మేలుకొని స్నానం చేసి బ్రహ్మముడిలో బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయండి. ఇది సూర్యుని శక్తిని ఇస్తుంది. పొరపాటున ఎక్కువసేపు నిద్రపోవద్దు. లేని పక్షంలో డబ్బు, ఆరోగ్యం మీద చెడు ప్రభావం పడుతుంది. తగాదాలు లేదా వాదనలు. పౌర్ణమి రోజున ఇంట్లో ఎవరితోనైనా గొడవలు, తగాదాలు లేదా వాదనలు చేయడం చాలా అశుభకరం. ఇది ఇంటి సానుకూల శక్తిని నాశనం చేస్తుంది. లక్ష్మీమాత కోపం వస్తుంది. కుటుంబంలో విభేదాలు లేదా కోపం ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుంది. సంబంధాలతో సమస్యలు ఏర్పడతాయి. పౌర్ణమి సందర్భంగా ఆలోచనాత్మకంగా మాట్లాడండి, ప్రశాంతంగా ఉండండి, ఎవరితోనూ వాదించకండి. ఇది ఇంట్లో సంతోషం, శాంతి అందిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని అందిస్తుంది. పొరపాటును కూడా కోపం తెచ్చుకోవద్దు. లేని పక్షంలో ఏడాది పొడవునా ఇబ్బందులు పెరుగుతాయి. పుష్య పౌర్ణమి రోజున సాత్విక ఆహారం మాత్రమే తీసుకోండి. మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు వంటి తామస ఆహారం తినడం వల్ల లక్ష్మీదేవి కోపం వస్తుంది. ఇది కెరీర్ అడ్డంకులు, డబ్బు నష్టం, ఆరోగ్య సమస్యలకి దారితీస్తుంది. పౌర్ణమి రోజున పండు, పాలు, అన్నం లేదా సాత్విక ఆహారం తీసుకోండి. తామస ఆహారం ప్రతికూల శక్తిని పెంచుతుంది, ధర్మాన్ని నాశనం చేస్తుంది. మీరు ఈ తప్పు నివారించినట్లయితే సంపద, సంతోషం ఎప్పుడు కూడా ఉంటాయి. పౌర్ణమి రోజున రుణం తీసుకోవడం లేదా ఇవ్వడం అశుభకరం. ఇది ఆర్థిక పరిస్థితి మీద చెడు ప్రభావాన్ని చూపిస్తుంది మరియు డబ్బు ప్రవాహాన్ని నిలిపివేస్తుంది. లక్ష్మీమాత కృపను కూడా కోల్పోతారు. పౌర్ణమి రోజున దానం చేయండి, కానీ రుణ లావాదేవీలు చేయొద్దు. అవసరమైతే మరుసటి రోజు చేయండి. ఈ తప్పును నివారించడం వల్ల ఏడాది పొడవునా కూడా ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఉంటుంది. జనవరిలో ఏ రాశులు లక్కీగా ఉన్నాయో చూద్దాం. వేద జ్యోతిష క్యాలెండర్ ప్రకారం జనవరి రెండు వేల ఇరవై ఆరులో నాలుగు గ్రహాలు తమ రాశిని మార్చుకోనున్నాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి బీభత్సంగా కలిసి వస్తుంది. మొదటగా జనవరి పద్నాలుగున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. తర్వాత కుజుడు కూడా అదే మకర రాశిలోకి వస్తాడు. జనవరి పదమూడున బుధుడు కూడా మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల ఆర్థికంగా చాలామందికి బాగుంటుంది. తులారాశి. తులారాశి వారికి నాలుగు గ్రహాల సంచారం సానుకూలంగా ఉంటుంది. ఈ సంచారం ఈ రాశి చక్రం నుంచి నాలుగో ఇంట్లో జరగడం వల్ల వీరికి ఎన్నో సుఖాలు కలిగేటువంటి పరిస్థితి ఉంది. సంతోషంతో ఇంటి వాతావరణమే మారిపోతుంది. వీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్, జీతం పెంపు వంటివి కలిగే అవకాశం ఉంది.
ఉద్యోగంలో కొత్త బాధ్యతలు చేపట్టేటువంటి పరిస్థితి కూడా తులరాశి కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి. మేషరాశి వారికి వృత్తి వ్యాపార విషయాల్లో బాగా కలిసి వచ్చే సమయం ఇది. నాలుగు గ్రహాల సంచారం వీరికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సంచారం ఏర్పడిన యోగం మీ కర్మస్థానం జరగడం వల్ల ఈ రాశి ఈ సమయంలో ఏ పని చేసినా శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో పురోగతిని చూస్తారు. ఉద్యోగులకి అభివృద్ధి, బోనస్ లేదా ప్రమోషన్ గురించి శుభవార్తలు అందుతాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యాలు, లాభాలు కలుగుతాయి.